అమ్మాయికి సానుభూతి చూపించాలి ఖచ్చితంగా, స్త్రీలను గౌరవించాలి. ఫస్ట్ అది స్త్రీనా కాదా ముందు తెలియాలి కదా. స్త్రీ స్త్రీలాగా ప్రవర్తిస్తేనే స్త్రీ. నీ ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకొని నేను సంక చూపిస్తా, నేను కింది చూపిస్తా, అది నా స్వాతంత్రం అంటే అది ఎలా స్త్రీ అవుద్ది అసలు?
అవును.
సో మగాడు ఫస్ట్ ఆడదాన్ని ఇష్టం వచ్చినట్టు సమర్థించడం మానేసి మగాడు మగాడిలా ఉండాలి. మగాడిలా ఉండడం అంటే ఆడదాన్ని భయపెట్టడం కాదు. భయపెట్టాల్సిన టైంలో భయపెట్టాలి, గౌరవం ఇవ్వాల్సిన టైంలో గౌరవం ఇవ్వాలి, అది. అంతేగాని సో నీకు ఈ ఫ్రీడమ్ ఇస్తా ఆ ఫ్రీడమ్ ఇస్తా అంటే ఆ ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు, ఇప్పుడు ఫ్రీడమ్ ఇచ్చారు అమ్మాయిలకి, ఏం జరుగుతూ ఉంది? అత్యాచారాలు అనేవి ఎప్పుడు జరుగుతున్నాయి? నెలకో 2 నెలలకో 3 నెలలకో ఒకసారి అత్యాచారాల వార్తలు వింటున్నాం మనము. మనం వచ్చేసి అత్యాచారాల వార్తలు నెలకో 2 నెలలకో 3 నెలలకో వింటున్నాం. కానీ మొగుడిని చంపిన కేసు చూస్తే ప్రతిరోజు న్యూస్ పేపర్లో మొగుడిని చంపిన భార్య అనేది ప్రతిరోజు కనిపిస్తూ ఉంది, ప్రతిరోజు. అంటే భారతదేశము మనము అమ్మాయిల్ని దగ్గరుండి ఒక అంటే బ్రోతల్స్ లాగా తయారు చేస్తూ ఉన్నాం అందరినీ. కానీ నేను అనను, ఇప్పటికే ఒక 30% అయిపోయారనమాట. ఓకే, ఏంటంటే అమ్మాయిలు బ్రోతల్స్ లాగా బిహేవ్ చేస్తాము అనేసి స్వేచ్ఛ అనే ఒక పాయింట్ తీసుకొని, స్వేచ్ఛ ఎందుకు ఇచ్చారు మీకు? ఎందుకు ఇచ్చారు? చదువుకోవడానికి ఇచ్చారు, మీ యొక్క ఆర్థిక స్వాతంత్రం కోసం ఇచ్చారు. నీ మొగుడిని నువ్వు 100 రూపాయలు అడగాలి, అడగాలి అంటే ఆ డబ్బు అనేది ఎవరైనా శాసిస్తుంది. అడగాలి అంటే నువ్వు తలదించాలి. ఆ అవసరం నీకు లేకుండా నువ్వు ఉద్యోగం చేసుకో, చదువుకో. భర్త అనేవాడిని చంపడం అనేది ఒక అలవోక పని అయిపోయింది. మీ అమ్మ నాన్న నీ పెళ్ళికి ఒప్పుకోలేదనుకో, ఏ అమ్మాయికైనా నేను చెప్పేది, మీ అమ్మ నాన్న మీ పెళ్ళికి ఒప్పుకోలేదనుకోండి, వాళ్ళు మిమ్మల్ని కనడం వాళ్ళు చేసిన తప్పు కాబట్టి ఆ తప్పుకు వాళ్ళని చంపేయండి. వాళ్ళని చంపేసి మీకు ఇష్టం వచ్చినోడితో పోండి. అంతేగాని ఏ సంబంధం లేని వాడిని తీసుకొచ్చి, ఇప్పుడు నిశ్చితార్థం జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది, శోభనం జరుగుతుంది, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మీ అమ్మ మీ నాన్నలో నీ ఒక్క మాట ఎదిరించలేని మీరు ఎవరో కన్న బిడ్డని నిర్దాక్షిణ్యంగా మనుషులు పెట్టి చంపిస్తున్నారంటే ఇలాంటి వాళ్ళని ఫస్ట్ ఉరిదీయాలి.
అవును.
అత్యాచారం చేసిన వాళ్ళకి ఏ శిక్ష వేస్తారో అదే శిక్ష ఇంచు కూడా తగ్గకుండా ఇలాంటి వాళ్ళకి శిక్ష వేయాలి.
కంపల్సరీ.
ఖచ్చితంగా చట్టాలు రాకపోతే గనక ఇది మారదు. రెండో విషయం ఏంటి అంటే భర్తకు అనుమానం అనేది విషయం ఏంటంటే భర్త అనుమానిస్తున్నాడు అనుమానిస్తున్నాడు అనుమానించడం తప్పు అనేది సమాజంలో ఒక ముద్ర పడిపోయింది. నువ్వేం పీకకుండా ఎందుకు అనుమానిస్తాడు? నీ దారిన నువ్వు ఇంట్లో నువ్వు వంట చేసావు, భర్త వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉన్నావు, తర్వాత నీ దారిన ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారనుకోండి, ఎందుకు అనుమానిస్తాడు?
అవును.
నువ్వేదో ఒకటి చేస్తేనే అనుమానిస్తాడు. కాబట్టి ఆ భర్త అనుమానిస్తున్నాడు అనే విషయాన్ని పక్కన పెట్టేసి దానికి ఒక కారణం ఉందా లేదా అనేది కూడా సమాజం యాక్సెప్ట్ చేస్తేనే అప్పుడు చాలా మంది భర్తలు అనేవాళ్ళు మనశ్శాంతిగా బ్రతుకుతారు.
హ్మ్.
అంతే. నేను ఒక మగాడిగా చెప్తున్నానండి, మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా జరుగుతున్న విషయం చెప్తున్నాను. ఒక మగాడిగా చెప్తున్నా, ఇది ఖచ్చితంగా ఏమాత్రం కట్ చేయకుండా వేసేయండి, అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు నేను ఒక దేవుడి దర్శనానికి ఒక గుడికి వెళ్ళాను. దర్శనం అంతా ప్రశాంతంగా చేసుకొని వచ్చాను. ప్రశాంతంగా చేసుకొని బయటకు వచ్చాను. బయటకు వచ్చేసరికి ఒక అమ్మాయి ఇక్కడ వరకు డ్రెస్ చేసుకొని బొడ్డు కనిపించేలాగా డ్రెస్ చేసుకొని ఉంది.
డ్రెస్ వేసుకొని ఉంది.
ఓకే. చెప్పండి.
ఇప్పుడు ఒక మగాడు ఆడదాని అనుమతి లేకుండా దాన్ని తాకితే జంతువు అంటారు కదా. ఇది జంతువులు ఏంటి? జంతువులు బట్టలు లేకుండా తిరుగుతాయి. ఇప్పుడు బట్టలు లేకుండా తిరిగే దీంట్లో ఏమంటారు? వీళ్ళని ఏమంటారు? బట్టలు లేకుండా తిరిగే ఆడది కూడా, బట్టలు తగ్గించుకొని వేసుకొని తిరిగే ఆడది కూడా జంతువే. కాబట్టి ఖచ్చితంగా ఆ జంతువుల్ని ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి, బట్టలు నీట్గా వేసుకోవాలి. మొన్న ఇంటర్వ్యూలో ఒకటి చూశాను, అదేమో సంకలు కనిపించేలా బట్టలు వేసుకోవడం తప్పు కాదంటుంది.
హ్మ్.
అలా ఎవరైనా అడిగితే వాళ్ళ నాన్న అడిగాడు, ఆ అమ్మాయి సంకలు కనిపించేలా బట్టలు వేసుకుంటే పరువు పోతుంది అని అంటే, దానికి సమాధానంగా నీ పరువు అమ్మాయి సంకలో ఉందా అని సటైర్ వేస్తుంది అది.
<chuckles> ఆ!
అంటే ఇప్పుడు ఈరోజు సంక చూపించడం తప్పు కాదంటున్నావు, రేపు ఇంకోటి చూపించి నీ పరువు అక్కడుందా అంటావు. అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నారండి? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఆడదానికి స్వేచ్ఛనా ఇది విచ్చలవిడితనమా?
హ్మ్.
అడిగేవాడే లేడా అసలు? ఒక అబ్బాయిగా ఎవడైనా సరే ప్రతి ఒక్కడికి ఇప్పుడు ఒక ఇంటర్ కోర్స్ అనేది, ఒక సెక్స్ అనేది ఎలా జరుగుతుంది? ఇద్దరి యొక్క పరస్పరం పరస్పరం ఒక మూడ్లోకి వెళ్ళిపోయిన తర్వాతే జరుగుతుంది. అది ఎలా వస్తుంది? కొన్ని స్పర్శల ద్వారానో కొన్ని విజన్ ద్వారానో వస్తుంది. అలాంటి విజన్స్ అన్ని పబ్లిక్గా చూపించి అది తప్పు కాదంటే ఎలా ఒప్పుకుంటారు అసలు?
హ్మ్.
అలాంటివన్నీ చూపించి మా బాడీ మా ఇష్టం అంటే ఎలా ఒప్పుకుంటారండి? మీరు చూపించడం ఎంత సహజమో చూసిన వాడికి ఫీలింగ్స్ రావడం కూడా అంతే సహజం.
హ్మ్.
కాబట్టి రెండు తప్పులే. మీరు చూపించడం తప్పే, ఇక్కడ కాని వాళ్ళపైన ఫీలింగ్స్ రావడం ఎంత తప్పో మీరు చూపించడం కూడా అంతే తప్పే. ఆ విషయాన్ని హైలైట్ చేస్తూ ఖచ్చితంగా అమ్మాయిల డ్రెస్సింగ్ సెన్స్ దగ్గర నుంచి అమ్మాయిలకి కామన్ సెన్స్ వచ్చేలాగా.